Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా సింపుల్గా అన్నాన్ని ఉడికించుకొని ఇలా టమాటా రైస్ ప్రిపేర్ చేస్తారంటే లంచ్ బాక్స్కి ఈజీగా పెట్టి పంపించవచ్చండి. లేదంటే మనకి ముందు రోజు మిగిలిపోయినటువంటి అన్నాన్ని కూడా ఇలాగ టమాటా రైస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటువంటి టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక పావు స్పూన్ ఆవాల్ని అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇవి రెండు కొంచెం చిటపటమన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడవాటి ముక్కలుగా కట్ చేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాని కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనికి రెండు మీడియం సైజు టమాటాలని మిక్సీలో వేసుకొని ఇలా గుజ్జులాగా చేసి వేసుకోండి. ఈ టమాటా ప్యూరీని కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ దగ్గరే ఉండి వేయించుకోండి. ఇలా టమాటా ప్యూరీ కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ పసుపుని, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ మాడిపోకుండా టమాటా ప్యూరీలో ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం ముందుగానే ఉడికించుకున్నటువంటి ఒక గ్లాస్ అన్నాన్ని వేసుకొని ఈ టమాటా ప్యూరీలో కలిసే విధంగా ఇలాగ లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా మిక్స్ చేసుకున్నామంటే మనకి టమాటా రైస్ రెడీ అవుతుందండి. ఫైనల్గా ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని సర్వ్ అవుట్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా టమాటా రైస్ రెడీ. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా ఉడికించుకున్నటువంటి అన్నంతో తక్కువ టైంలోనే టేస్టీగా టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా ప్రిపేర్ చేసి మనకి లంచ్ బాక్స్ పెట్టి పంపించవచ్చండి. అలాగే మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటా రైస్కి కర్రీస్ ఏం అవసరం లేదండి. మనం పెరుగుతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా ఈ టమాటా రైస్ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.